భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా పార్లమెంట్ ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కామారెడ్డి జిల్లా ఎన్నికల అధికారి జితేష్ వి పాటిల్ కోరారు. కామారెడ్డి సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఎస్పీ సింధు శర్మతో కలిసి ఎన్నికల నిర్వహణపై కలెక్టర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తుందని, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహణ ఉంటుందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటర్ జాబితాలో తమ పేరు సరిచూసుకోవాలని సూచించారు. జాబితాలో పేరు లేని వారు ఏప్రిల్ పదిహేను వరకు ఓటరుగా నమోదు చేసుకునేందుకు అవకాశం ఉందని తెలిపారు. మతం, కులం, ప్రాంతంపై విద్వేషాలు పెంచే విధంగా వ్యాఖ్యలు చేయడం నిషేధమని, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాజకీయ పార్టీలకు, నాయకులకు సమావేశాలు నిర్వహించుకునేందుకు సింగిల్ విండో సిస్టం ద్వారా అనుమతులు అందిస్తామని తెలిపారు. రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్లు వినియోగించరాదని స్పష్టం చేశారు.
అందరికీ అందుబాటులో పెట్టడం జరుగుతుంది. మేము దివ్యాంగులు, అదేవిధంగా ఎనభై ఐదు సంవత్సరం దాటిన వాళ్ళకి ఇది ఫామ్ ట్వెల్వ్ డి వర్తిస్తుంది. దయచేసి వాళ్ళు దీనికి సద్వినియోగం చేసుకోవాలి. దీనికి యాబ్సెంటీ ఓటింగ్ అంటారు. బేసికలీ పోలింగ్ స్టేషన్కి రాకుండా వాళ్ళకి ఇంటి వద్ద ఓటింగ్ చేసే ఒక సౌకర్యం దీంట్లో వస్తుంది. అయినా నా కోరిక అందరికీ ఉంది దట్ ఇది అవసరం ఉన్నవాళ్ళే దయచేసి వాడుకోవాలి. ఎందుకంటే మీరు ఈ ఫామ్ ఇచ్చినాక వాపస్ మళ్ళీ పోలింగ్ స్టేషన్కి వెళ్ళరాదు. సో ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా IT అప్లికేషన్స్ది కూడా చాలా సౌకర్యాలు జనాలకి ఉన్నాయి. ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అందరికీ అందుబాటులో ఉంది. ఎవరికైనా ఓట్ నమోదు కాలేదనుకోండి, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. So last day of filing of